congratulations to you thank you so much andriki namaskaram really excited to be here today in hyderabad Ilanti oka cinema oka pedda cinema something that is definitely already feels like a special part of my career uh, i'd like to thank the producers everyone here uh, starting with lokesh garu thank you for this role ilanti oka manchi character icchina preeti character ఒక ఆపర్చునిటీ ఈజ్ రియలీ స్పెషల్ టు మీ థ్యాంక్ యూ సో మచ్ చతిరాజ్ గారు అమేజింగ్ మీరు కూతురు లాంటి ఐ ప్లేడ్ ఇన్ ద ఫిల్మ్ అండ్ ఒక ఫుల్ సర్కిల్ ఫ్యామిలీ మూమెంట్ లాంటివి ఉంది సో ఐ ఫీల్ రియలీ ఆనర్ టు హ్యావ్ వర్క్ విత్ యూ ఈ సినిమాలో అనిరుద్ మ్యూజిక్ అందరికీ తెలుసు అనిరుద్ధ్ హో మెనీ తెలుగు ఫ్యాన్స్ అజ్ వెల్ అండ్ ఐఎమ్ రియలీ రియలీ ఎక్సైటెడ్ టు వర్క్ ఇన్ హిస్ మ్యూజిక్ అగన్ ది ఆపర్చునిటీ ఫర్ మీ టు వర్క్ విత్ రజనీ సార్ నేను ఆలోచించు కూడా లేదు దట్ దట్ వుడ్ హ్యాపీని ఇన్ మై కెరియర్ సో ఐ ఫీల్ వెరీ బ్లెస్డ్ అండ్ వెరీ థ్యాంక్ఫుల్ అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ద బెస్ట్ బ్యాడ్ గైడ్ ఎస్ ఎవర్ గుణ బీ నాగార్జున గారు యు ఆర్ సోఫ్ అండ్ టాస్టిక్ ఇన్ దిస్ మళ్ళీ మళ్ళీ నేను చెప్పాను కానీ ఐల్ సే ఇట్ అగైన్ హండ్రెడ్ పర్సెంట్ అదిరింది పీపుల్ ఆర్ణ లవ్ ఇట్ కాంట్ వెయిట్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ప్లీజ్ వాచ్ ఆ మూవీ ఆన్ ఆగస్ట్ ఫోర్టీన్త్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ శృతి గారు అండ్ ఒక రెండు క్వశ్చన్స్ మిమ్మల్ని కూడా మేము అడగాలనుకుంటున్నాం ఎందుకంటే మీరు మా అందరి మనసుల్ని దోచారు కాబట్టి మీరు ఒకవేళ కనుక వీళ్ళ దగ్గర నుంచి ఏదైనా స్టీల్ చేయాలి మనకు అవకాశం వచ్చింది ఇప్పుడు దొంగతనం చేద్దాం ఎవరీబడీయా లేదు ఐ గివ్ యూ వన్ వన్ ఓకే ఓకే మీరు వర్క్ చేసినటువంటి యాక్టర్స్ నో ఐ రెడీ టు స్టీల్ సో ఓకే పవన్ కళ్యాణ్ గారు స్టీలింగ్ ఆ స్టీల్ యు కాంట్ స్టీల్ లైక్ వాట్ హి హాస్ ఇస్ கரెక్ట్ ఫర్ హి యా బట్ వన్ యు కెన్ టేక్ స్టీల్ హి విల్ హావ్ ఐ డోంట్ నో హిస్ మేబీ ఎనర్జీ నాగార్జున సార్ ఎనర్జీ అంటే డైరెక్ట్గా ఇక్కడే ఉంది కదా సరే నాగార్జున గారి ఎనర్జీ ఓకే అయితే పవన్ కళ్యాణ్ గారి చరిష్మా ఓకే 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 అది ఇక్కడ కూడా ఉంది ఇట్స్ కన్ఫ్యూజింగ్ ఐ విల్ స్టీల్ వాట్ ఎవర్ అయితే చూడొద్దు మీరు నాగార్ మీ కళ్ళు మాకు గుచ్చుకుంటున్నాయి ప్లీజ్ ఓకే ప్రభాస్ గారు ఫుడ్ ప్రభాస్ గారు చాలా మంది హీరోయిన్స్ మీ ఫుడ్ ఏ దొంగతనం చేయాలనుకుంటున్నారు ఇస్ కుక్ ఇస్ కుక్ ఇస్ కుక్ ఇస్ కుక్ మీ కుక్తో కొంచెం జాగ్రత్త ఓకే అల్లు అర్జున్ గారు ఇస్ డాన్సింగ్ అండ్ మీరిద్దరూ గా స్టెప్పులు వేసేసారు అసలు చాలా ఫ్లెక్సిబుల్ మీరు మాత్రం కాదేంటి నో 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 ఇస్ డబుల్ ఫ్లెక్సిబుల్ ఓకే అవును ఓకే మహేష్ బాబు గారు ఆ స్టైల్ అగ్రేస్ స్టైల్ అగ్రేస్ ఓకే బాలకృష్ణ గారు ఇస్ హ్యూమర్ ఐ గెస్ యా ఇస్ హ్యూమర్ రజనీకాంత్ గారు అయ్యో ఎవ్రీథింగ్ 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 మీ నాన్నగారి దగ్గర నుంచి మీరు బోలడని ఐ ఆల్రెడీ గాట్ ఆల్రెడీ స్టోల్ బట్ ఇస్ దర్ సమ్థింగ్ దట్ అరే ఇది మాత్రం నాకు ఇంకా ఆయన దగ్గర నుంచి రాలేదు అని ద వే హి వర్క్ సో హార్డ్ ఐ థింక్ నాన్న కెన్ వర్క్ దట్ హార్డ్ సో ఓకే అండ్ ఫైనలీ నాగార్జున గారి దగ్గర నుంచి అయితే యూ వాంట్ టు స్టీల్ హిస్ డైట్ డయట్ ఫిట్నెస్ చామ్ కరిస్మా కంటిన్యూ సార్ మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు ఇట్స్ షర్ట్ ఇస్ సో నైస్ yes ఓకే సో ఒకవేళ గనక అవకాశం వచ్చి రజనీ గారి సాంగ్స్ లో ఒక్క సాంగ్ మీ నెక్స్ట్ సినిమాలో పెట్టుకునే అవకాశం ఉందంటే అంటే విచ్ సాంగ్ వుడ్ యు సెలెక్ట్ తిల్లన తిల్లన ఐ లవ్ దట్ సాంగ్ సురేష్ గారు ఇందాకే అన్నారు మీరు అక్కడ తమిళ ఈవెంట్ లో పాడారని మా కోసం ఇక్కడ ఏమైనా డెడికేట్ చేస్తారా ప్లీజ్ అమ్మా ప్లీజ్ ఓకే వైరల్ ఫీవర్ అవునా అవును సేమ్ yes thank you వైరల్ ఫీవర్ క్లబ్ ఓకే నాగార్జున గారికి డెడికేట్ చేయాలి అంటే ఒక సాంగ్ ఏది చెప్తారు డ్ థ్యాంక్ యూ సో మచ్ సో మచ్